అన్నీ తేవాలిగా పచ్చడి తెస్తాయి.
అన్నీ అంటే
టమాటాలు, పచ్చిమిరపకాయలు, చింతపండు తేవాలిగా.
ఇంకా అవును, చేత్తో పచ్చడి చేస్తే బాగుంటుంది, చెయ్యు.
ఎందుకని?
ఏమో నాకు తెలియదు మరి, ఎందుకో నాకు తెలియదు. తలుపు తీయి, వెళ్తురు వస్తుంది కొంచెం.
మరి ఇన్ని రోజులు ఇన్ని రోజులు ఎవరు చేసి
ఎన్ని రోజులు మా అమ్మ చేస్తుంది. అది వెయ్యు, ఆ డోర్ కట్టిన కూడా అడిపారే. ఇన్ని రోజులు అంటే నేను తినేది ఆవకాయ పచ్చడి ఒకటే, ఏ గడ్డి తినను.
ఏమన్నావు నేసా?
ఇట్రా మాట
బాబో, నాకు ఎక్కడ దొరికిందమ్మా.
మాట నిలబడి సమాధానం చెప్పు.
ఆ, లేదు, తినాలి, వండుకుంటున్నా.
తిన్నావా? ఏ లేదు.
ఆ?
అన్నం వండేసి ఏం చేస్తావా?
అన్నం తింటా.
ఆ చెవులకి ఏమైనా పెట్టి సావచ్చుగా.
ఆ, నన్ను ఎవరు చూస్తారు?
ఇట్రా మా, అదిగో అదిగో చంద్రమ్మ. హాయ్ అండి, from Eluru. First like, thank you. Good morning. లైవ్లో ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. డన్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి లైవ్లో ఉంటే. హాయ్ కుమారి గారు, good morning. Good morning. అయిపోయింది టిఫిన్ అయిపోయింది. తిన్నావా ఏంటి, తిన్నారా అని అడగచ్చుగా. అయిపోయింది టిఫిన్, అయిపోయింది tiffin. Hi Kumari, good morning. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేసి లైవ్లో జాయిన్ అవ్వండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. గిఫ్ట్ ఎప్పుడు అండి? నోటిఫికేషన్ కూడా వచ్చింది. గిఫ్ట్ అంటే టిఫిన్ చేసే అయిపోయింది తమ్ముడు, టిఫిన్ అయిపోయింది. గిఫ్ట్ ఎప్పుడు అండి? నోటిఫికేషన్ కూడా. గిఫ్ట్ అంటే ఏంటి అర్థం కాలేదు తమ్ముడు నాకు, ఎక్స్ప్లెయిన్ చేయకు. సబ్ని యూట్యూబ్ భాషలో గిఫ్ట్ అంటారు. మీకు యూట్యూబ్ ఛానల్ ఉంటే సబ్స్క్రైబ్ చేస్తాను. షా షార్ట్ వీడియోకి వెళ్ళి హాయ్ అని పెడితే సబ్స్క్రైబ్ చేస్తా, ఓకేనా? బాబాయ్ ఏంటిది? లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ పెట్టండి, హోల్లో పెట్టద్దు.
స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి లైవ్లో ఉంటే. కామెంట్ చేయండి. అవునండి ఉంది, thanks అండి. గుర్తుపెట్టుకుని గిఫ్ట్ చేయండి. ఓకే, నా షార్ట్ వీడియోకి ఇస్తే గుర్తుంటుంది. Hi, good morning Santosh, good morning. Screen మీద డబుల్ టచ్ చేయండి లైవ్లో ఉంటే. సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు అయితే. తమ్ముడు నా షార్ట్ వీడియోకి వెళ్ళి లై హాయ్ అని పెట్టి పెడతా. సరే, thank you. నమస్తే అండి మీకు కూడా, గుడ్ మార్నింగ్. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబుల్ టచ్ ఇవ్వండి, చూస్తే ఉపయోగం ఉండదు. ఏంటిది? Like done, thank you. Please subscribe చేయండి కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే. స్క్రీన్ మీద కొట్టు తమ్ముడు, పైన మూడు చుక్కలు ఉంటాయి చూడు, అక్కడికి వెళ్ళి లైక్ చేయండి. హాయ్ ఆంటీ గారు, హాయ్. లైవ్లో ఉంటే స్క్రీన్ మీద డబుల్ టచ్ చేసి జాయిన్ అవ్వండి. కామెంట్ చేయండి, హోల్లో పెట్టద్దు. నాగరాజు కామెంట్ చేయండి, మీరు హోల్లో పెట్టద్దు. లైవ్లో ఉంటే కామెంట్ చేసి లైవ్లో జాయిన్ అవ్వండి. ఓకే, రిటర్న్ ఇస్తాను, ఓకేనా? నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ లైక్ లైక్ ఓకే. వాళ్ళు చూస్తారు, లైక్ చేయరు. అయినా ఇక్కడ కూర్చుంటే సిగ్నల్ రాదు, బయటకు పోవడం బెటర్. కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి. టెన్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో జాయిన్ అవ్వండి. బా ఏమి దర్జాగా రైట్ అక్కడే కూర్చుందా ఉందా గాలి సిగ్నల్ కూడా వస్తుంది. పట్టుకొస్తా, ఇదిగో నువ్వేమో వేయాలి నాకే.
అర్థం అయిందా అండి? ఓకే ఓకే, సిగ్నల్ వస్తుంది అంతే. తుమ్ములు వచ్చేస్తున్నాయి ఏంటి ఈరోజు నాకు అర్థం కాలేదు. ఇప్పుడే వెళ్ళింది మా దయ్యం.
జలుబు చేశాను, జలుబు చేశాను.
జలుబు కాదు, ఇప్పుడే ఇంట్లో నుంచి బయటకు వచ్చింది. తాళం చేసినా వెళ్ళాను. ఇది పట్టుకో చెప్తా, ఇట్లా పట్టుకో. అది చెప్తాను వచ్చి.
స్నానం కూడా చేస్తుంటా వారం అవ్వాలి. గొంతు కొంపు వస్తుంది, నాకు చిరాకు వస్తుంది దగ్గరికి వచ్చి. అదో కొంపు, అదో వాసన మనిషి దగ్గరికి వస్తుంటే.
అలా మా చేస్తారు కదా.
ఏమో మా ఏముంది, నీళ్ళేగా ఏమన్నా కొనుక్కు రావాలా పని ఏమన్నా.
పంపు రాలేదండి అప్పుడప్పుడు పంపు, కానీ బద్ధకం చేయడానికి.
బస్సు తీసుకొచ్చినప్పుడు
వచ్చాను నేను టిఫిన్కి వచ్చా. తేజ గారిని అడిగా నేను.
పడుకున్నా.
బాయ్. ఓకే డన్ ఉన్నా.
అన్నాడు తేజ, ఆంటీ వచ్చిందన్నాడు. మరి లోనకి రాలేదురా అన్న వెళ్ళిపోయాను. ఆంటీ వచ్చింది
వచ్చాను గేట్ దగ్గర నుంచి వచ్చి వచ్చా టిఫిన్కి వెళ్ళి.
ఏ మరి లోనకి రాలేదు, లోపల నుంచి రాలేదు.
పడుకున్నామన్నా ఇంకేం వస్తాం పడుకుంటే.
పడుకుంటే మెలకువగానే ఉంటాం కదా.
చంద్రమ్మ చంద్రమ్మ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ పెట్టండి అబ్బా, హోలో పెట్టకండి. ఇదేంటి పొద్దున్న రోడ్లంతా తిరుగుతుంది.
ఎవరు
ఓ దూరు.
ఎవరు
లైవ్లో ఉన్న కామెంట్ చేసి లైవ్లో జాయిన్ అవ్వండి.
ఎవరు ఆవిడ? ఎవరు?
వెనకాల రోడ్లు అమ్మాయి ఇది పడుకుందాం అన్నామని వచ్చాను నేను.
పడుకుని దొర్లుతాను నిద్రపోను. పడుకున్నట్టు దొర్లుతాను ఎందుకంటే నిద్రపోను అంతే. మామూలు పిల్లలు మెలకు అయినా మెలకు వచ్చేది. ఇంకేం పని ఉందిలే అని అంటే అలాగా.
హాయ్ అండి, thank you, good morning.
అప్పుడు ఫోన్ ఒకటి వచ్చింది, లేసాను వచ్చింది.
ఏ ఫోన్ రావడమే?
గోల్డ్ షాప్ నుంచి నోటీస్ వచ్చింది.
అవునా? ఇప్పుడా నోటీసే?
నిజమే
చాలా దానికి కూడా నోటీస్ పంపుతారా?
పంపిస్తారు.
అవునా?
నిజంగా అంటే ఎవరు వాడతారు.
ఈ మధ్యలోనే పెట్టాను. ప్లీజ్ లైవ్లో ఉండి కామెంట్ చేయండి. హాయ్ అండి, good morning. Good morning. Screen మీద డబల్ టచ్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. ఏం చేస్తున్నారు? ఖాళీ కూర్చున్నాం తమ్ముడు.
నోటీస్ వచ్చింది ఇంక లేసా.
లైవ్లో ఉంటే స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి. లైక్ చేస్తే వేరే వాళ్ళు జాయిన్ అవుతారు. చేస్తూ మాట్లాడండి. ఎండ పొద్దున్న మొహాన్ని కొట్టేస్తుంది.
ఇది వేసుకో కోసం.
ఎంత బాగుందో కుర్చీ. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ పెట్టండి అబ్బా. లైక్ కాదా చేస్తున్నది? లైవ్ ఎక్కడ నుంచి? ఏలూరు, ఏలూరు అండి. ప్లీజ్ లైవ్లో ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా నోటీస్ వస్తే ఇప్పుడు ఇదే ఫస్ట్ అంటాం మరి, నేను ఎప్పుడే వినలా మరి అయితే.
వస్తాయి వస్తాయి నుంచి వస్తాయి.
అవునా?
సంవత్సరాలకు వస్తేనే కట్టాను, అది ఇప్పుడు వచ్చేసింది.
లైవ్లో ఉంటే స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి.
సంవత్సరం కాక మొన్న మొన్నే వచ్చింది. ఆరు నెలలు ఎంత అవుతుంది వచ్చి నోటీస్ వస్తే పిల్లగా డబ్బులు కొంచెం తీసుకుని కొత్త చెప్పి ఆఫ్ చేసి
ఏ ఊరు? ఏలూరు తమ్ముడు. లైవ్లో ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రతి ఒక్కరు లైవ్లో జాయిన్ అవ్వండి.
పది రోజులు టైం పెట్టా. ఎదురైనా విడిపించేద్దాము, విడిపించి బ్యాంకులో పెడితే తక్కువ వడ్డీ కదా. బ్యాంకులో మనకు అంత వడ్డీ ఉండదు, ఉంటుంది వడ్డీ ఇది. బ్యాంకులో అనుకో ఎంత డెబ్బై పైసలు డెబ్బై పైసలు అంత వడ్డీ అంత.
కామెంట్ చేయండి, హోల్లో పెట్టద్దు. లైవ్లో చాలా మంది ఉన్నారు, ఫాస్ట్ కామెంట్ చేయండి.
నేను ఒక రోజు టైం పెట్టాను.
మరి ఇప్పుడు ఏంటి టైం?
అదే
నోటీస్ వస్తే అయిపోయినట్టేమో.
అయిపోతే మన టైం అడిగి పది రోజులు అడిగాను, పది రోజుల్లో ఇవ్వకపోతే వెళ్ళిపోతాం. పది రోజులు
ఏ ఈ పనులు లేకపోవడానికి చాట్లకి సరిపోతుంది ఉద్యోగం. ఇవాళ పని లేదు నీకమ్మ, నిన్న పని లేదు, మొన్న లేదు. చూపుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళి అడిగింది పని లేదు.
అంతా పనులు.
పనులు ఎవరికి లేవు.
ఏమైనా స్వామి ఫోన్ చేస్తే యాభై పని ఒప్పేసుకో, వేరే చోట పని ఒప్పుకోనమ్మా అవగారిని స్వామి చూస్తుందా అన్నా.
కామెంట్ చేయాలి లైవ్లో ఉంటే.
అవి వడ్డీలుగా వస్తున్నాయి. విడిపి కట్టలేకపోయినా విడిపించేసి రెండో వడ్డీ కదా బంగారు షాప్లో కూడా. విడిపి బ్యాంకులో పెడితే డెబ్బై పైసలే అంతే వడ్డీ బ్యాంకులో.
ముందు ఉండాలిగా ఏడిపించడానికి.
అదే దానికోసమే అది ఏం చేస్తాను కావట్లేదు.
నువ్వు అన్నీ కొనేసావు, వీటికే తిప్పలు పడుతున్నావు మరి ఇప్పుడు. పని ఎటు కాకుండా లేకుండా పోయింది.
నష్టం కానీ విడిపించేసి అన్నీ మొత్తం ఎనభై వేలు కట్టుకోండి.
ఎందుకు పెట్టావేంటి అవి? అలా అని ఎందుకు అనుకోవాలి?
ఏడుగా ఈ నాకు మెంటలు వచ్చేస్తుంది.
సారైనా ఆపదలో ఆదుకుంటాడేమో చూడొచ్చుగా.
ఈ పది తారీఖు తెలుస్తుందమ్మా. ఈ పది తారీఖు చూస్తాను కట్టి మొత్తం నేను మాట్లాడతాను.
ఏం మాట్లాడతావు?
కడతావా డబ్బులు కట్టు, లేకపోతే మొత్తం నీ పది దగ్గర మా అమ్మ పడి దిగుతాను అడగతే ఏమైంది నీ నాలుగు ఐదు లక్షలు వస్తాను నాకు.
అంత దాకా ఎందుకు అంటున్నా?
ఏం చేస్తావు అంతే. నాకు మెంటలు వస్తే పిచ్చిదాన్ని నాకు తెలియదు నీకు. నాలుగైదు వస్తా అంటున్నావు, నాకు ఎంత అవుతుంది?
సర్లే వెళ్ళి టీ తాగు, మెంటల్తో వచ్చింది కానీ.
టీ సరి టీ సరి పెట్టుకోలేదు.
తాగావా?
టీ కూడా ఏం చేసారో తెలియలేదు.
వెళ్ళి పెట్టుకో, పెట్టుకో, పాలున్నాయి.
అదలా టీ వచ్చేదిలా చేయి నా నోరు చేతి తెలియదు, ఆ తెలీదు.
మా దాయి టీ పెడతానని పొద్దున్న పొద్దున్న నేను నోట్లో వదిలే తలే నాకు ఇవాళ నన్ను నేనే పెట్టుకొని పొయ్యి దగ్గర నీళ్ళు కాసుకుంటా ఆయన గడ్డి కోసుకున్నాడు అక్కడ.
గడ్డ
అది పొయ్యి శుభ్రంగా నీట్గా ఉంచని చెప్పా. పక్కన చాండాలంగా ఉంది.
శుభ్రం చేసుకోవచ్చు కదా, నీట్గా ఉంటది.
కామెంట్ చేయండి అబ్బా లైవ్లో ఉన్న వాళ్ళు. స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి.
రామని అడిగా సార్.
ఇప్పుడు ఏమన్నాడు?
అడిగాను, ఒక నా గోల్డ్ పోయేలా ఉంది రాము, కుదిరితే వెంటనే బ్యాంకులో పెట్టించేద్దాం, బ్యాంకులో పెట్టకపోయేది నన్ను అదే టెంపర్ నాకే బ్యాంకులో పెట్టించేద్దామని విడిపించాలి కదా నోటు వచ్చేసింది.
ఈ కుర్చీ పట్టి దింగు,
విడిపించుకోవాలి,
ఇది సరిపట్లా.
ఏదో ఉంది విడిపించుకోవాలి. కుదిరితే నాకు డ్వాక్రా వస్తాయి.
ఇది ఇటు వచ్చి ఆ కుర్చీ అవుతుంది.
నేను తీసుకుని మూడేళ్ళు అవుతుంది.
ఇట్లా వచ్చా ఇది ఉంచునా అటు తిప్పుతావా?
ఏం చేస్తాను
అది ఇక్కడ పెట్టి స్టాండ్ పెడతాను, గాలికి పడిపోతుంది అంటున్నా. నా జీవితంలో ఎప్పుడు దొరికారే బాబు మీరు అందరూ.
రానలేదు, పడిపోతావు.
ఇట్రా మాడ, డబ్బులు పడిపోయినాయి, డబ్బులు పడిపోయినాయి.
ఏ డబ్బులు అంట తల్లి.
ఇట్రా మాట, వస్తావా రావా? రోజు వెళ్తావా?
రోజు స్నానం చేయవే, రోజు స్నానం చేయవే.
చేయదు.
నీళ్ళు కొనాలా పెట్టాలా తోడాలా?
ఆ మాట అడక్కో.
మోటరేగా నీళ్ళు వస్తున్నాయిగా. ఎప్పుడు చేసా?
ఇప్పుడు చేసేస్తాను.
నేను మొన్న నాలుగు రోజులు ఇదే నేటి చేస్తాను నేను. మరి స్నానం చేయాలిగా, చీర కట్టుకో, ఆడుతుందిగా చీర.
అది గేటుకి వెళ్ళాలి చేసాం
అసలు నీట్గా ఉంటావు నువ్వు స్నానం చేస్తే. అసలు గలీజ్ జాకెటా?
మనిషి. ఇట్రా నేను ఇస్తాను, ఇట్రా మాట, ఇట్రా మాట ఇస్తారా? ఏయ్ నువ్వు బయటికి రాని పని చెప్తాను వాళ్ళేను.
జాకెట్ పని ఉంది నీకు.
మన ఎవరో జాకెట్ ఇచ్చారు కానీ పక్కన పడతాం. ఎవరికి నమ్మని వాళ్ళు మనకు కాదు.
ఇచ్చి వేసుకుంటే ఏముంది, నువ్వు కట్టకపోతే ఏముంది అనుకో.
నేను కట్టమ్మాయి ఒకళ్ళు ఇచ్చిన బట్టలు నాకు అంత అవసరం లేదు.
సే ఆగట్లేదు, ఇత్తాలు వేసుకుంటారు కదా.
ఉన్నాయి నేను చెప్పా అక్కడ ఉంది పట్టుకెళ్ళాను, దానికి బద్ధకం.
చేతికి ఇవ్వాలి. అక్కడ ఉందంటే ఎలాగ వేసుకుంటే ఎవరైనా ఇవాళ కాదు, చేతికి ఇవ్వాలి.
ఇవాళ ఇవాళ ఇస్తాం మంగళవారం పూట రేపు ఇద్దాం.
అక్కడ ఉందంటే వెళ్తుందా అమ్మాయికి? కవర్ ఇచ్చి కవర్ ఇచ్చి వద్దని కూడా తీసుకుంటారు, ఇవ్వాలి.
ఇట్రా మాట చెప్తా, నువ్వు బయటికి రా. ఇట్రా మాట చెప్తాను, ఇట్రా. నువ్వు అక్కడి నుంచి యాక్టింగ్ చేయకు, ఇట్రా.
నేను పని బిల్డింగ్ దగ్గర అయితే మేము చేస్తుంటే బిల్డింగ్ వచ్చేవాళ్ళు.
అబ్బా! లైవ్‌లో ఉంటే కామెంట్ చేయండి అబ్బా! స్క్రీన్ మీద డబుల్ టచ్ అవ్వండి.
వాళ్ళు మారేటప్పుడు పిల్లలకి బట్టలు ఉంటాయి కదా, అవి ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
ఏమంటే వద్దనుకోకుండా తీసుకొచ్చి అక్కడ తాబేలో ఎవరో ఉన్నారు వాళ్ళు.
నాకు ఫస్ట్ నుంచి హ్మ్.
వాళ్ళకి మే వాళ్ళు మేకలు మేస్తారు. తెచ్చి ఆ పిల్లకి ఇచ్చేదాన్ని వద్దనుకోకుండా.
హుహు. ఏమో మనకెప్పుడు కట్టుకో అసలు నేను తేను, ఇవ్వను రెండు లేదు.
ఎందుకు వద్దంటే మేము తప్పే ఉంది, వాళ్ళు వేసుకుంటారు కదా, వేసుకుండేవాళ్ళు.
మొన్న ఆ రోజు
తప్పే ఉంది. నువ్వు మనం ఎలాగో చేతులు ఇవ్వలేము, వాళ్ళు ఇచ్చి ఇస్తే తప్పే ఉంది, అలానే వేసుకుంటారుగా.
మోటారేసి పడదెంగింది. అందుకే నీళ్ళు రావట్లే.
రాకపో నీకు పని ఉంది కానీ
బట్టలు నానబెట్టుకుందాం అనుకున్నా.
అదే అన్న కుదిరితే డెకరా వచ్చేద్ది.
హ్మ్.
మూడేళ్ళు అయిపోయింది, నెల తనకు మూడేళ్ళు అయిపోయింది. అప్పుడు వచ్చేస్తారు బ్యాంక్లో పెట్టేసి వెంటనే నీకు ఒక రోజులో వచ్చేస్తాను, ఈ పిక్చర్ వచ్చాను బ్యాంక్లో పెట్టాడు ఈ పిక్చర్ అని అంటే చూస్తాను కనుక్కుంటాను.
హ్మ్.
అంతే గొప్ప తెచ్చేసి బ్యాంక్లో అట్లా ఇచ్చేస్తాను అంటే మన రిస్క్ కూడా ఉండకూడదు.
తనడా ఏమన్నాడు?
కనుక్కోవాలి, నా దగ్గర లేవు కనుక్కోవాలి వేరే వాళ్ళని. ఏం ఒకసారి సాయం చెయ్యి, బంగారం పోతున్నా వల్ల కాదు, నువ్వు ఎంత ఇచ్చేస్తాను అంటున్నావు, బ్యాంకులో ఇచ్చేస్తాను, ఎవరు వస్తే కూడా అవసరం లేదు, ఒక రోజు రెండు రోజులు సాయం చెయ్యి, నేను వడ్డీ ఇచ్చేస్తాను.
లైవ్‌లో ఉంటే కామెంట్ చేసి జాయిన్ అవ్వండి.
అంతే కదా.
హ్మ్.
నిన్న అలా విడిపించేసేస్తే పదకొండు ఇంటికి విడిపించేసుకొని యూనియన్ బ్యాంక్ డ్వాక్రా బ్యాంక్ అనుకో, మనకి ఏం డ్వాక్రాలు బాగా ఏం పడుతుంటాయి కదా, కట్ అయిపోతుంటాయి, వడ్డీ కట్ చేసుకుంటాడు, మాకు ఇబ్బంది ఉండదు.
హ్మ్. అదేలే.
గవర్నమెంట్ కాబట్టి తక్కువ వడ్డీ కూడా పడుతుంది.
ఆ వడ్డీల గురించి అడుగుని నాకు తెలీదసలు. ఉంటే మా అమ్మని గోగుతాను, లేకపోతే మా అక్కని గోగుతాను గానీ.
ఇదివరకు దాకా నా మూడు నా అమ్మ కూడా చేసి వచ్చాడు అన్నీ. ఇప్పుడు నా నెత్తి పడ్డ కాడ నుంచి నాకు ఇవన్నీ తెలుసు తెలుసుకోవడం వస్తుంది.
హ్మ్. నువ్వు సగం పెట్టుకున్నావు, అది నీ తప్పు.
తెలుసుకో తెలుసుకోవడం వస్తుంది. తెలుసుకోకపోతే ఏముంది కానీ చెప్పే ఉంది.
హ్మ్.
కొంప కట్టుకున్నాం, కొంప లేకపోతే అద్దె కొంపలు ఎన్ని కొంపలు తిరుగుతా అక్కడ అద్దుకున్నాము.
తనని అడుగుతాకి నీ ఇప్పుడు అక్కడికెళ్ళి అమ్మేతాను అంటున్నావు కదా! అమ్మేయడం ఎందుకు? నువ్వే ఎళ్ళి ఇంక ఆ అబ్బాయికి చెప్పాల్సిన అవసరం ఏముందక్కడ?
ఎవరు
ఇప్పుడు ఇందాక అంటున్నావు కదా! మా తమ్ముడు చెప్తాడని. హ్మ్.
మా మాట తీసేసుకోమని అన్నాడు కాదని అనలే.
మరి ఇంకెందుకు ఇంక చెప్పడం?
సంవత్సరం ముందు చెప్పేసి తీసుకుంటున్నాం అన్నాడు.
ఆళ్ళేమన్నా పెట్టి పోషిస్తారా? లేకపోతే ఇంకోటి ఇంకోటా?
మనం కూడా అదే మాట అన్నాడు. నాలుగు సెలవు చేసి సెలవు ఇస్తాను కదా, నేను అడగట్లేదు కదా చేసుకుంటా అన్నాడు.
హ్మ్.
మొన్న కూడా మన పోయిన వారం కూడా
హ్మ్. కామెంట్ చేయండి లైవ్‌లో ఉంటే. స్క్రీన్ మీద డబుల్ టచ్.
మరి
ఏమో! ఇందాక చేసాడు నాకు రామగాడు. నాకసలు ఒంట్లో బాలేదు అరిపించావా? ఇంటికొచ్చి మరీ ఊరుకోను నేను సాయంత్రం చెప్తున్నా అన్నా. ఏమైంది? ఆ?
కాలంలో అది పోయింది.
తీసుకొచ్చి ఇంట్లో వదలాలి ఒకసారి వదిలిపోద్ది.
ఇంకేమి లేదు, చచ్చిపోతాను అంతే, ఏమి లేదు.
మరి రోజు ఎలకలు పెంచుకుంటున్నావు ఇంట్లోని?
ఇరిపోయినాయి.
మళ్ళీ అట్లా మాసం కూర వండి పెడతారన్నావు, ఎక్కడికి పోతాయి? ఇంట్లోనే ఉంటాయి.
ఆ మందేసి పెడతాను అమ్మా, తింటాను కాదు, మందెట్టి పెడతాను అని ఎలాగైతే అలాగే వదిలేసాను.
హ్మ్. పాపమే.
సరే ఏం చేశాను, పిల్లి వస్తుంది సార్, మా పిల్లొచ్చింది.
పదలే.
చూసా, అమ్మ దేవుడా! మందు మందు పెడితే బాగా అనిపించింది. కానీ పిల్లలు కొరికేస్తే కోపం వచ్చింది. అవి మటుకు ఇప్పుడు కొంచెం బట్టలుగా ఏం పాడు చేయలేదు.
ఏ వీళ్ళు నా ఎంక చూస్తున్నారా, లైవ్లో కామెంట్ చేస్తున్నారా, నాకు అర్థం కావట్లేదు.
తింటే ఎండు ఎండుమిర్చి ఎండుమిర్చి ఉంటాయా? ఐదు అంటే అంతే ఎండుమిరగాయలు.
ఆ, ఆహా.
ఇంకేమి తినవు. అలా వదిలేసాయి, ఏమి తినవు. బట్టలు కుట్టాలి నిజంగా చాలా మంచి రకాలు ఇంట్లో ఉన్నాయి. ఏ ఐదు మట్టి తింటాయి, ఎనిమిది తింటాయి. సరే మన పిల్లల్ని కొరికేసిందమ్మా అని బాగా అనిపించింది. పెడద్దాం అనుకున్నా. అందరు పిల్లి వచ్చింది. అమ్మ.